అందరికీ జై శ్రీరామ్. డిసెంబర్ పదిహేడవ తారీఖు ఇక్కడి నుంచి ayodhya కి శ్రీ రామచంద్రమూర్తి స్వర్ణ పాదుకలతో పల్లకి padayatra మరి ప్రారంభించబోతా ఉన్నాము. కాబట్టి భక్తులు, ప్రతి హిందువు, రాముని యొక్క అడుగుజాడలో నడిచేటటువంటి ప్రతి హిందువు ఈ యొక్క padayatra లో పాల్గొని ఈ యొక్క padayatra ని విజయవంతం చేయాల్సిన బాధ్యత హిందువులుగా మనందరిపైన ఉంది. ఈ యొక్క సంగం రామాలయంలో మరి ఆనాడు శ్రీరామచంద్రమూర్తి స్వయంగా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క మూసి ఈసీ మూసి నది ఏదైతే ఉందో ఇక్కడ ముచుకుంద నదిలో ఆ రోజు స్నానం ఆచరించి మరి మన కంచర్ల గోపన్న రామదాస్ గారిని మరి గోల్కొండ చెరసాల నుంచి విడిపించినటువంటి పవిత్రమైనటువంటి ఈ స్థలము. మరి ఇలాంటి మందిరం నుంచి, ఈ యొక్క దేవాలయం నుంచి మనం ఈరోజు ఈ యొక్క padayatra ని మనము ప్రారంభించబోతా ఉన్నాము పదకొండో తారీఖు రోజు. మరి ప్రతి భక్తుడు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి మన యొక్క దేవేందర్ రెడ్డి గారు అధ్యక్షతన మా యొక్క మన సంఘం రామాలయం మఠ బాబా గారు శ్రీ రాహుల్ దాస్ బాబా మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో, సురేష్ బాబా గారి యొక్క ఆలోచన విధానంతో మరి ఈరోజు మనము ఈ యొక్క కార్యక్రమాన్ని డిసెంబర్ పదకొండో తారీఖు రోజు దీక్ష మా మాల మాలధారణ ప్రారంభించి పదిహేడవ తారీఖు రోజు డిసెంబరు మనందరం భక్తజన సముదాయంతో మరి భారీ సంఖ్యతో మరి ఇక్కడ నుంచి padayatra కు మనం పోబోతున్నాం. కాబట్టి ప్రతి హిందూ బంధువులందరూ కూడా ఇందులో పాల్గొనాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులకు ధన్యవాదాలు.